జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో స్థానిక I.T.I కళాశాలలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ప్రధాన న్యాయమూర్తి సునీత కుంచాల మాట్లాడుతూ, సోషల్ మీడియాలో అసభ్యకర సందేశాలు పంపడం వల్ల ఎలాంటి శిక్షలు ఉంటాయి అని, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపడం వల్ల జరిగే నష్టాల గురించి మరియు తెలియని వాళ్ళు ఇచ్చే పార్సల్ కవర్లు తీసుకువెళ్లడం వల్ల ఎన్డీపీఎస్లో తెలియకుండానే ఇరుక్కుని యువత బంగారు భవిష్యత్ పాడు చేసుకోవద్దని అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మాట్లాడుతూ, ఏవైనా న్యాయ సలహాలు కావాలి అంటే 15100కి కాల్ చేయాలి అని, ప్రతి న్యాయస్థానంలో ఉచిత న్యాయ సహాయం అందించడానికి న్యాయ సేవాధికార సంస్థ అందుబాటులో ఉండాలి అని, ప్రతి ఒక్కరూ దానిని సద్వినియోగం చేసుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు నుచ్చు శ్రీనివాస్, ఎం శరత్ కుమార్, are Jhansi, T Naresh తదితరులు పాల్గొన్నారు.
ఇట్లాంటి షెల్టర్ ఉంటుందా? ఏముండదు కదా. చాలా మంది పొలం పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఏదైనా ఎండ వాన అనక కష్టపడి మిమ్మల్ని ఇక్కడ పెట్టి చదివిస్తున్నారంటే దాని ఉద్దేశం వాళ్ళు కష్టపడినట్టు మీరు కష్టపడకూడదు, మీకైనా ఒక మంచి జీవితం ఉండాలనే ఒక ఉద్దేశంతోనే వాళ్ళు అంత కష్టపడుతున్నారు. మరి వాళ్ళ కష్టానికి మనం ఇవ్వాల్సిన ఫలితం, రిటర్న్ గిఫ్ట్ ఏంటి చెప్పండి? మంచిగా చదువుకొని మీరు మంచిగా లైఫ్లో సెటిల్ అయితే వాళ్ళకి అదే మనం పేరెంట్స్కి మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అదే ఉంటుంది. అంతకంటే వాల్యుబుల్ రిటర్న్ గిఫ్ట్ ఏమైనా ఉంటుందా? అది ఇవ్వాలంటే మీరు ప్రతి క్షణం కష్టపడాలి. సార్ ఇప్పుడే చెప్పారు, అంటే చాలా పూర్ పీపుల్ ఇక్కడికి వస్తారు, కొంచెం డబ్బున్న వాళ్ళైతే ఇంజనీరింగ్ ఇంకా అదర్ కోర్సెస్కి వెళ్తారు. మనం ఏ కోర్స్ చదువుతున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు. మనం తీసుకున్న ఫీల్డ్లో మనం ఎంత కష్టపడి ముందుకెళ్తున్నాము, దానిలో మనం ఎంత సక్సెస్ సాధించాలి, సక్సెస్ సాధించాలంటే మనం ఏం చేయాలి, మనకి ఎంత డిటర్మినేషన్ ఉండాలి, ఇవి మనకి ఎంత కమిట్మెంట్ ఉండాలి, ఇవి మనం నేర్చుకోవాలి. అలాంటివి ఏమీ లేనప్పుడు ఇంజనీరింగ్ చదివినా ఒకటే, మెడిసిన్ చదివినా ఒకటే, ఐటీఐ చదివినా ఒకటే, ఐఐటి చదివినా ఒకటే. మనలో డిసిప్లిన్, కమిట్మెంట్ లేనప్పుడు మనం ఏం సాధించలేము. సార్ అడిగితే చెప్పారు, మీకు అందరికీ 9:30కి క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. అంతేనా సార్? కాలేజ్ నేను వచ్చేసరికి 10 అయింది, అప్పటికి ఇంకా స్టూడెంట్స్ వస్తూనే ఉన్నారు. మరి 9:30కి కాలేజ్ అంటే మీరు 10, 10:30 వరకు ఇంకా కాలేజ్కి వస్తున్నారంటే ఫస్ట్ మనకి డిసిప్లిన్ ఉండాలి. ప్రిన్సిపల్ గారు ఏమనట్లేదు, లేకపోతే కాలేజ్లో లెక్చరర్స్ మనకి చెప్పే ఫ్యాకల్టీ మెంబర్స్ ఏమనట్లేదు ఏ టైంకి వచ్చినా అనుకుంటే అక్కడే ఫస్ట్ మనం కిందకి అడుగేయడం మొదలు పెడతాం. ఎవరో అడుగుతారని ఎప్పుడు ఏం చేయకండి. మనం ఏంటి అనేది ప్రూవ్ చేసుకోవాలంటే ఆ కమిట్మెంట్, డిసిప్లిన్ అనేది మనకి మనం ఉండాలి.
పక్కన వాళ్ళు చూస్తారేమో, వాళ్ళు ఏమన్నా అంటారేమో అనేది ఉంటే మనం వాళ్ళ కోసమే బతకాల్సి వస్తుంది. మన లైఫ్ అంటే ఏమి ఉండదు. సో ఫస్ట్ డిసిప్లిన్ నేర్చుకోవాలి అందరూ. టైం అంటే టైం. 9:30 కాలేజ్ అంటే మీరు అందరూ 9:25కే క్లాస్లో సీట్లో ఉండాలి. 10:30 దాకా కాలేజ్ చూస్తూ ఉంటే మీరు ఏం నేర్చుకుంటారు? మిస్ అయిపోయిన క్లాస్ మీకు ఎవరు చెప్తారు? ఇప్పుడు కూడా మేమందరం మాకేదో ఫ్రీ టైం ఉంది, ఇక్కడికి రాలేదు. మీ ప్రిన్సిపల్ సార్ దగ్గర నుంచి మాతో పాటు వచ్చిన అడ్వకేట్స్ కానివ్వండి, అందరూ కూడా ఎవరి బిజీ షెడ్యూల్స్ వాళ్ళకు ఉన్నాయి. అయినా టైం తీసుకొని ఇక్కడికి వచ్చామంటే మీరంతా చిన్నపిల్లలు, చాలా విషయాలు మీకు తెలియదు. అట్లీస్ట్ మేము కొన్ని విషయాలు మీకు.